శ్రీమాత్రే నమః. హరే కృష్ణ. మీ అందరికీ తెలిసినట్టుగానే ఈ సంవత్సరం నుంచి ప్రత్యేకంగా మన పండుగలు అనే సిరీస్ ద్వారా ప్రతి సంవత్సరం మనం ఆచరించే పండుగలు, వాటి విధి విధానాలు వీడియోల ద్వారా మీ ముందుకు తేవడానికి ప్రయత్నిస్తున్నాము. మీరందరూ తప్పకుండా ఈ వీడియోలు చూసి మా ఛానల్ను ఆదరిస్తారని ఆశిస్తున్నాము. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ సింబల్ నొక్కండి, మా వీడియోస్ మీ బంధుమిత్రులకు, మీ స్నేహితులకు షేర్ చేయండి. అన్ని వీడియోలను తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ వారు ఏం చేస్తారంటే వేరే సభ్యులకు మన వీడియోలను చూడమని ఆటోమేటిక్గా రికమెండ్ చేస్తుందండి. అందుకని తప్పకుండా లైక్ చేయండి. మీకు నచ్చితే కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. సంక్రాంతి శోభ గురించి తెలుసుకుందాం. సంక్రాంతి అంటే సం అంటే విశేషమైన, మిక్కిలి, మిక్కిలి అంటే ఎక్కువైన, క్రాంతి అంటే అభ్యుదయం అని అర్థం. విశేషంగా ప్రజలకు ప్లస్ ప్రకృతికి అభ్యుదయం కలిగించే పర్వం అన్నమాట ఇది. సంక్రామంతి సంచరం చేనేన సంక్రమ అని అమరం చెప్తుంది. సంక్రమణము, సంక్రమం, సంక్రామం, సంక్రాంతం, సంక్రాంతి, సంక్రమించడం ఇవన్నీ కూడా సమానార్థాన్నే ఇస్తాయని. సంక్రాంతికి నడవడం, కూడుకోవడం, కలవడం, ఏకమవడం, ప్రవేశించడం, ప్రాప్తించడం, దాటడం అనే అర్థాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ యోగం అనే అర్థాన్ని ఇస్తాయి. సూర్య భగవానుడు మకర రాశిలో ప్రవేశించగానే దేవతలకు పగలు ప్రారంభం అవుతుంది. అప్పటి నుండి కర్కాటక రాశిలోకి వెళ్ళే వరకు వారికి పగటి కాలమే. అదే సూర్యుడు కర్కాటక రాశిలోకి వెళ్ళినప్పుడు ప్రారంభమైన రాత్రి ధనుస్సు రాశిలో ఉన్నంత వరకు దేవతలకు రాత్రి. సంక్రాంతి అనేది 3 రోజుల పండగండి. వామనుడు బలి చక్రవర్తి తలభాగంపై మూడవ అడుగు పెట్టాడు. అందువల్ల సంక్రాంతి 3 రోజుల పండగ అయింది. అహంకారంపై ఆత్మ విజయానికి ఇది ప్రతీక. దక్షిణాయన కాలంలో పాతాళ లోకానికి వెళ్ళిన బలి చక్రవర్తి మళ్ళీ రావాలనే భావంతో బలి రాజ్యాన్ని అందరూ స్మరిస్తారు. అహంకారం అణిగి మళ్ళీ నూతన ఉత్సాహంతో రావాలనేదే ఈ సందేశం అన్నమాట.
మొదటి రోజు ఏం చేయాలి? మొదటి రోజు గృహం, మన ఇంటిని సుందరంగా అలంకరించుకొని, కొత్త ధాన్యాలు ఇంటికి తెచ్చుకొని, రకరకాలైన పళ్ళు, పూలు, ధాన్యాలతో ఆ ప్రకృతి మాతను అర్చిస్తారు. కొన్ని ప్రాంతాల్లో సంక్రమణ రోజు ప్రజలు ఉపవాసం చేసి పితృదేవతలకు తిలోదకాలు వదులుతారు. యువకులు కోళ్ల పందాలు, కోలాటాలు ఆడతారు. ఆడపడుచులు చక్కగా అలంకరించుకొని గొబ్బిళ్ళు తయారు చేసి గొబ్బి పాటలు పాడతారు. ఆవు పేడను కింద పడకుండా తెచ్చి చిన్న చిన్న ముద్దలుగా చేసి మధ్యలో చేమంతి, బీర, పొట్ల, గుమ్మడి ఇలాంటి పువ్వులు, గరిక గడ్డిని గుచ్చి కుంకుమ పసుపులతో అలంకారం చేసి ఇంటి ముందు, ఇంటి ముంగిట ముగ్గుల మధ్యలో ఉంచి ధాన్యాలు, పుష్పాలు, పండ్లు వాటి చుట్టూ పెడతారండి. వీటినే మనము గొబ్బిళ్ళు అంటాము. తెలంగాణ ప్రాంతంలో వీటిని గొంతెమ్మలు అంటారు. ప్రకృతి మాతకు ప్రతీకగా భావించే గొబ్బిళ్ల చుట్టూ ఆడపడుచులందరూ చేరి గొబ్బి పాటలు పాడతారు. దీన్ని గొబ్బిళ్ళ ఆట అంటారు. ఈ పాటల్లో ప్రకృతి వర్ణన, దేవతల యొక్క ప్రార్థన, స్త్రీల ముచ్చట్లు ఉంటాయి. అన్నమయ్య పాట ఉందండి. కొలని దోపరికి గొబ్బిళ్ళు, యదుకుల స్వామికి గొబ్బిళ్ళు, కొండ గొడుగుగా గోవులు కాచిన కొండ కసిదువుకు గొబ్బిళ్ళు, కొలని దోపరికి గొబ్బిళ్ళు, యదుకుల స్వామికి గొబ్బిళ్ళు అంటూ గానం చేసి కృష్ణలీలల్ని గొబ్బి పాటల్లో తెలియజేశారండి మన అన్నమయ్య. ఈ విధంగా ఆచార్యుల దగ్గర నుండి ఆడపడుచుల వరకు గొబ్బి పాటలు వ్యాప్తి చెందాయి. గొబ్బి శబ్దము గోపి శబ్దం నుండి వచ్చిందండి. తమిళంలో గొబ్బి పాటలను కుమ్మిప్పాడల్ అని అంటారు. సరే, ఇప్పుడు మనము మన ఇంటి ముందు వేసే రంగురంగుల రంగవల్లుల గురించి చెప్పుకుందాం. ధనుర్మాసం మొదలుకొని సంక్రాంతి చివరి రోజు వరకు వాకిళ్లలో ముగ్గులు వేస్తారు. తెలుగుంటి స్త్రీ గృహ అలంకార శోభను గురించి ఒక శ్లోకం ఉందండి. చందనంబున కలయంపి చల్లినారు, మృగ్గులిడినారు కాశ్మీరమున ముదమున, రాసినారు ఇందుజనమున రంగవల్లి, రాసినారు ఇందుజమున రంగవల్లి, కాంజముల తోరణములు కట్టినారు. ఈ పద్యం వల్ల తెలుగుంటి స్త్రీల గృహాలంకారం తెలుస్తుందండి. అందుకే సంక్రాంతి సంబరాల్లో ఈ 3 రోజుల్లో ఈ భాగంగా 3 రోజులు ఉదయమే ఆడపడుచులు చిక్కగా కల్లాపు చల్లి గుల్ల సున్నము పిండితో రకరకాల రంగులు కలిపి ఇంటి ముంగిట ముగ్గులను తీర్చిదిద్దుతారు. విష్ణు చక్రం ముగ్గు, శివుడు, త్రిశూలం ముగ్గు, హంసపాదు ముగ్గు, ఇది అనేక రకాల అనేక విధాల ముగ్గులు వేస్తారు. ఈ ముగ్గుల మధ్యలో గొబ్బెమ్మలను పెట్టి పండ్లు, పువ్వులు, ధాన్యాలతో అలంకరించి ప్రకృతి మాటను పాటలతో వర్ణిస్తారు. వాకిళ్లలో పేడతో అలుకుతారు, రంగురంగుల ముగ్గులు పెడతారు కాబట్టి దీనిని రంగవల్లి అంటారు. ఉత్తర భారతదేశంలో ఏమంటారు? రంగోలి అంటారు. ఈ ముగ్గులో ఉండే గుల్ల సన్నంలోని కాల్షియం వలన ఇంట్లోకి వచ్చే సూక్ష్మ క్రిములు చనిపోతాయి. ముగ్గులు వేసే స్త్రీలకు చక్కటి వ్యాయామం జరుగుతుంది. రంగురంగుల ముగ్గులతో ఇళ్ల ముందు అలంకరింపబడి ప్రకృతి మాతకు ఆహ్వానం పలుకుతున్నట్టుగా ఉంటుంది. పూర్వం 365 రోజులకు ప్రతిరోజు ఒక ముగ్గు ఉండేదండి. ఆకాశంలో ప్రతిరోజు జరిగే ఖగోళ మార్పులను ముగ్గుల్లో చూపించేవారు. సంక్రాంతి ఖగోళ సంబంధమైన ప్రాశస్త్యం గల పండుగ కాబట్టి ఆ పండుగల్లో మాత్రం ముగ్గు సంప్రదాయం కనుమరుగు కాలేదు, కనుమరుగవ్వలేదన్నమాట. హరిదాసుల సంక్రాంతి అండి ఇది. సకల కళ్యాణ స్వరూపుడకు ఈ హరినామ స్వరాన్ని వినిపిస్తూ రైతన్నలను ఆశీర్వదిస్తూ ధనుర్మాసం నెల రోజులు హరిగానం చేసేవారండి హరిదాసులు. వీరు ఉదయమే లేస్తారు, స్నానం చేసి కాషాయ వస్త్రాలు ధరించి నొసటిపై త్రిపుండం దుద్దుకొని మెడలో తులసిమాలలు వేసుకొని కాళ్లకు గజ్జలు కట్టుకొని నెత్తిపై అక్షయ పాత్రను పెట్టుకొని ఒక చేతితో భుజంగా గల ఒక చేతితో భుజంపై గల తంబూరాను మీటుతూ ఇంకొక చేతితో చిరుత పట్టుకొని శ్రావ్యంగా మోగిస్తూ ఇంటికి ముందుకు వచ్చి హరిలో రంగ హరి అని, హరిలో రంగ హరి అని గానం చేస్తూ భిక్షను వినయంగా మోకాలిపై వంగి అక్షయ పాత్రలో వేయించుకుంటారండి. గ్రామంలో ప్రతి ఇంటికి తిరుగుతూ హరినామస్మరణం చేస్తూ అన్నదాతను ఆశీర్వదిస్తారు. ఇలాంటి సంకీర్తనలండి. పలుకే బంగారమాయనా కోదండపాణి పలుకే బంగారమాయనా, పలుకే బంగారమాయే పిలచిన పలుకవేమి, కలలోని నామస్మరణ మరువా చక్కని తండ్రి, పలుకే బంగారమాయేనా. ఇలాంటి పాటలు కూడా పాడుతుంటారండి. కరుణించావే శారదాంబ, మమ్ము కరుణించావే జగదాంబ, నీలోన ఉన్న భావనకు నన్ను బలిగా రక్షించావే శారదాంబ అని ఇలాంటి కీర్తనలు కూడా పాడుతుంటారు. శ్రీమాతే నమః. ఇంకొక వీడియోలో మళ్ళీ మనం భోగి గురించి తెలుసుకుందాం. శ్రీమాతే నమః. హరే కృష్ణ.